Hello, welcome back to Lopamudra embroidery. Please first time మన ఛానల్ని చూస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబర్ చేసుకోండి, లైక్ ఇవ్వండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. Lopamudra embroidery ఇన్స్టాగ్రామ్ని ఫాలో అవ్వండి. క్లాత్ వచ్చేసి హపట్ అండి. బ్లౌజ్ పీస్ ఒకటి ఇరవై ఐదు పాయింట్లు ఉంది. కాస్ట్ వచ్చేసి జస్ట్ థౌజండ్కి four blouses all over India ఫ్రీగా కొరియర్ చేస్తానండి. ఈ ఆఫర్ ఎందుకో మీకు తెలిసే ఉంటుందండి. మనం త్రీ కే కంప్లీట్ అయ్యాం కదా. త్రీ కే స్పెషల్ ఆఫర్లో థౌజండ్కి four blouses all over India free షిప్పింగ్లో ఇస్తున్నానండి. మీకు నేను ముందుగానే చెప్పాను, త్రీ కే కంప్లీట్ అయితే నేను హండ్రెడ్ లెస్ చేసి ఇస్తానని. హండ్రెడ్ లెస్ చేసి ఇస్తున్నానండి. హ్యాపీగా బుక్ చేసుకోండి. హండ్రెడ్ లెస్ అయితే షిప్పింగ్ తప్పించి నాకైతే ప్రాఫిట్ ఏమి ఉండదండి. థౌజండ్కి four blouses and free shipping అండి. ఆల్ ఓవర్ ఇండియా ఫ్రీగా కొరియర్ చేస్తాను. నచ్చిన వాళ్ళు హ్యాపీగా బుక్ చేసుకొని, ఓన్లీ వన్ డే మాత్రమే ఆఫర్. థౌజండ్కి four blouses all over India ఫ్రీగా కొరియర్ చేస్తానండి. ఓకేనా? త్రీ కే స్పెషల్ ఆఫర్ చెప్పిన మాట మీద నేను నిలబడి నేను మీకు ఆఫర్ ఇస్తున్నానండి. మరెందుకు ఆలస్యం, హ్యాపీగా బుక్ చేసుకోండి. ఒకవేళ సింగిల్ తీసుకుంటే three thirty rupees free shipping అండి. టూ తీసుకుంటే సిక్స్ సిక్స్ హండ్రెడ్కి two blouses free shipping. Three తీసుకుంటే ఎయిట్ ఫిఫ్టీకి త్రీ ఫ్రీ షిప్పింగ్. ఈ వీడియోలో ఏవైనా మీకు నచ్చినవి ఫోర్ బుక్ చేసుకోండి, థౌజండ్ రూపీస్ పే చేయండి. ఫోర్ బ్లౌజెస్ తీసుకుంటేనే అండి మీకు థౌజండ్కి ఫోర్ ఇవ్వగలనండి. ఒకటి రెండు మూడు తీసుకుంటే ప్రైజెస్ అయితే సేమ్ ఉంటాయండి. ప్రైజెస్ లెస్ చేయలేని ముందుగానే చెప్తున్నాను. ఫోర్ కంపల్సరీ తీసుకోవాలి, థౌజండ్ రూపీస్ పే చేయండి. ఓకేనా? మీకు బుకింగ్ నెంబర్ ఏదైతే ఇచ్చానో అండి ఆ నెంబర్కి మీకు గూగుల్ పే, ఫోన్పే కూడా ఉంది. సేమ్ నెంబర్కి ఫోన్పే, గూగుల్ పే ఉంది. ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. థౌజండ్కి four blouses all over India ఫ్రీగా కొరియర్ చేస్తాను. నచ్చిన స్క్రీన్ షాట్ తీయండి, వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి. సేమ్ నెంబర్కి ఫోన్పే, గూగుల్ పే ఉంది. ఉందనంగానే అమౌంట్ పే చేసి అడ్రస్ పెట్టేయండి. ఓకేనా? ఒకే షార్ట్లో రాకపోతే రెండు షార్ట్ల లాగా అప్లోడ్ చేస్తానండి. చూసి హ్యాపీగా బుక్ చేసుకోండి. థౌజండ్కి ఫోర్ బ్లౌజెస్ ఫ్రీ షిప్పింగ్ అండి. ఇవన్నీ ఒకటి ఇరవై ఐదు పాయింట్లే అండి. క్లాత్ వచ్చేసి క్లాత్ వచ్చేసి హపట్ అండి. బ్లౌజ్ పీస్ ఒకటి ఇరవై ఐదు పాయింట్లు ఉన్నాయండి. ఈ వీడియోలో మీటర్ ఉన్నాయి, ఒకటి ఇరవై ఐదు పాయింట్లు ఉన్నాయి. కాస్ట్ జస్ట్ థౌజండ్కి four blouses all over India ఫ్రీగా కొరియర్ చేస్తాను. నచ్చిన వాళ్ళు హ్యాపీగా బుక్ చేసుకొని, ఓన్లీ వన్ డే మాత్రమే ఈ ఆఫర్. వన్ డే తర్వాత లెవెన్ హండ్రెడ్కి ఫోర్ లాగే వస్తాయి. ఓకేనా? మీకు వన్ డేలో ఆఫర్ వన్ డే ఆఫర్ ఇస్తున్నానండి. హ్యాపీగా బుక్ చేసుకోండి. ఇవి ఇక్కడ నుంచి మీటర్ ఉంటుందండి. క్లాత్ వచ్చేసి క్లాత్ హాపట్టే, బ్లౌజ్ పీస్ మీటర్ ఉంటుంది ఈ డిజైన్ నుంచి. ఓకేనా?
నచ్చింది స్క్రీన్ షాట్ తీయండి, వాట్సాప్ నెంబర్కి పెట్టేయండి. ఉందనగానే ఫాస్ట్ ఫాస్ట్గా అమౌంట్ అనేది పే చేసేయండి. మీకు నేను రెండు లాగా పెడతానండి, షార్ట్ పార్ట్ వన్ పార్ట్లు లాగా పెడతాను. ఒకటి పార్ట్ వన్ వచ్చేసి ఒకటి ఇరవై ఐదు పాయింట్లు, పార్ట్ టూ వచ్చేసి ఒకటి మీటర్ వస్తుందండి. ఓకేనా? ఇది కూడా next magenta pink colour, back neck hand అనేది ఇలాగుందండి. వీటిలో కలర్స్ వచ్చేసి లైట్ కలర్, లావెండర్ కలర్. ఇదిగోండి, ఇది లైట్, ఇది డార్క్, ఇది లావెండర్ కలర్ అండి. ఏ కలర్ కావాలనుకున్న ఆ కలర్ హ్యాపీగా బుక్ చేసుకోండి. థౌజండ్కి four blouses all over India ఫ్రీగా కొరియర్ చేస్తాను. నచ్చింది స్క్రీన్ షాట్ తీయండి, వాట్సాప్ నెంబర్కి పెట్టండి. సేమ్ నెంబర్కి ఫోన్పే, గూగుల్ పే ఉంది. అమౌంట్ పే చేసి అడ్రస్ పే చే అడ్రస్ పెట్టేసేయండి. ఓన్లీ వన్ డే మాత్రమే ఈ ఆఫర్. ఈ ఆఫర్ ఎందుకు ఇస్తున్నాను కూడా చెప్తున్నాను. త్రీ కే కంప్లీట్ అయిన సందర్భంగా మనకి ఈ ఆఫర్ అనేది ఇస్తున్నానండి. ఇది గోల్డ్ జరీ, సిల్వర్ జరీ వస్తుంది. ఇది సేమ్ గోల్డ్ జరీ వస్తుందండి. ఇది ఓన్లీ గోల్డ్ జరీ వస్తుంది. వాటిలో కలర్స్ వచ్చేసి ఈ కలర్స్ ఉన్నాయి. ఓకేనా? గోల్డ్ జరీలో ఈ కలర్స్ ఉన్నాయండి. గోల్డ్ జరీ, సిల్వర్ జరీలో ఈ కలర్స్ ఉన్నాయి. ఏవి కావాలనుకున్నా అవి హ్యాపీగా బుక్ చేసుకోండి. థౌజండ్కి four blouses all over India ఫ్రీగా కొరియర్ చేస్తాను. ఒకటి లాంగ్ వీడియో అప్లోడ్ చేస్తాను, రెండు షార్ట్ల లాగా పెడతానండి. ఏది కావాలనుకున్నా అది హ్యాపీగా బుక్ చేసుకోండి. జస్ట్ థౌజండ్కి four blouses all over India ఫ్రీగా కొరియర్ చేస్తానండి. ఓకేనా? వన్ డే మాత్రమే ఈ ఆఫర్ అండి, మళ్ళీ చెప్తున్నాను, వన్ డే మాత్రమే ఈ ఆఫర్. థౌజండ్కి four blouses all over India ఫ్రీగా కొరియర్ చేస్తాను. నచ్చిన వాళ్ళు హ్యాపీగా బుక్ చేసుకోండి. ఈ డిజైన్లో ఈ టూ పీసెస్ ఉన్నాయండి. సింగిల్ తీసుకుంటే మాత్రం three thirty rupees free shipping అండి. టూ తీసుకుంటే సిక్స్ హండ్రెడ్కి two blouses free shipping. Three తీసుకుంటే ఎయిట్ ఫిఫ్టీకి త్రీ. ఈ వీడియోలో ఏవైనా మీకు నచ్చినవి ఫోర్ బుక్ చేసుకొని థౌజండ్ రూపీస్ పే చేయండి. ఓకేనా? ఇదిగోండి, చూసారా అండి, థౌజండ్కి ఫోర్ బ్లౌజెస్లో వెయ్యి రూపాయలకి నాలుగు బ్లౌజెస్ ఆల్ ఓవర్ ఇండియా ఫ్రీగా కొరియర్ చేస్తాను. వాటిలో ఎంత స్టాక్ పెడుతున్నానో చూడండి, చూసి హ్యాపీగా బుక్ చేసుకోండి. న్యూ డిజైన్స్ కూడా యాడ్ చేశాను కొన్ని మీకు. ఓకేనా? ఒకటి ఇరవై ఐదు పాయింట్లలోవి న్యూ డిజైన్స్ కూడా యాడ్ చేసి ఇస్తున్నానండి. హ్యాపీగా బుక్ చేసుకోండి. ఇవైతే మీటరే ఉంటాయండి. ముందు చూపించినవన్నీ ఒకటి ఇరవై ఐదు పాయింట్లు అండి. ఓకేనా? ఇదిగోండి, ఓన్లీ వన్ డే మాత్రమే ఈ ఆఫర్ అండి. థౌజండ్కి four blouses all over India ఫ్రీగా కొరియర్ చేస్తాను. నచ్చింది స్క్రీన్ షాట్ తీయండి, వాట్సాప్ నెంబర్కి పెట్టండి. ఉందనగానే సేమ్ నెంబర్కి ఫోన్పే, గూగుల్ పే ఉంది. అమౌంట్ పే చేసి అడ్రస్ కూడా పెట్టేసేయండి. క్లాత్ వచ్చేసి హాఫ్ పట్ అండి. బ్లౌజ్ పీస్ మీటర్ ఉంది, ఒకటి ఇరవై ఐదు పాయింట్లు ఉంది. సింగిల్ తీసుకుంటే three thirty rupees free shipping. Two తీసుకుంటే సిక్స్ హండ్రెడ్కి టూ, త్రీ తీసుకుంటే ఎయిట్ ఫిఫ్టీకి త్రీ, ఫోర్ తీసుకుంటే ఈ వీడియోలో ఏవైనా ఫోర్ తీసుకుంటే థౌజండ్ రూపీస్ పే చేయండి. ఓకేనా? Thank you so much. Bye bye.